అధ్యాయము ఇస్రాయెలీలు కనాన దేశమున పొందిన స్వాస్థ్యములు ఇవి మోషే ద్వారా యహోవా ఆజ్ఞాపించినట్లు యాజకుడైన ఎలియాజరును కుమారుడైన యహోషువయు ఇస్రాయేలీల గోత్రము యొక్క పితరుల కుటుంబముల ప్రధానులను చీట్లు వేసి తొమ్మిది గోత్రముల వారికిని అర్ధగోత్రపు వారికిని ఆ స్వాస్థ్యములను పంచిపెట్టివి మోషే రెండు గోత్రములకు అర్ధగోత్రమునకును యువర్ధాను అవతలి స్వాస్థ్యములనిచ్చియుండెను అతడు వారిలో లెవీలకు ఏ స్వాస్థ్యమును ఇయలేదు యోసేపు వంశకులకు మనశ్షే ఎఫ్రాయిములను రెండు గోత్రముల వారు నివసించుటకు పట్టణములను వారి పశువులకును వారి మందలకును ఆ పట్టణముల సమీప భూములను మాత్రమే కాక లేవీలకు ఆ దేశమున ఏ స్వాస్థ్యమూ ఇదు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయలీలు చేసి దేశమును పంచుకొనిరి యూదా వంశస్థులు గిల్గాలులో యహోషువ యొద్దకు రాగా కెనజీయుడగు ఎపున్నే కుమారుడైన కాలేబు అతనితో ఇలాగ మనవు చేసెను కాదేశు బర్నేయలో దైవజెండ్డైన మోషేతో యహోవా నిన్ను గూర్చియు చెప్పిన మాట నీ వెరుగుదువు దేశమును వేగుచూచుటకు యహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలవది ఏండ్ల వాడను ఎవరికి భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చితిని నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరగచేయగా నేను నా దేవుడైన యహోవాను నిండు మనస్సుతో అనుసరించితిని ఆ దినమున మోషే ప్రమాణము చేసి నీవు నా దేవుడైన యహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండున నేను ఇహోవా చెప్పినట్లు ఇహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇస్రాయేలీలు అరణ్యములో నడిచిన ఈ ఏండ్లు ఆయన నన్ను సజీవునుగా కాపాడి ఉన్నాడు ఇదిగో నేనిప్పుడు ఎనభై వాడను మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము యుద్దము చేయటకు గాని వచ్చుచూ పోవచ్చు నుండుటకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది కాబట్టి ఆ దినమున ఎహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయము అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను ఎహోవా నాకు తోడై ఉండిన ఎడల యహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుందును ఎపున్నే కుమారుడైన కాలేబు ఇస్రాయేలీల దేవుడైన యహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యహోశివ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చను కాబట్టి హెబ్రోను ఎపున్నే అను కెనిజీని కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థముగానున్నది పూర్వము హెబ్రోను పేరు అర్బా అనాకీయులలో గొప్పవాడు అప్పుడు దేశము యుద్దము లేకుండా నెమ్మదిగా ఉండెను